SHRI R STUDIOS సమర్పించు మహాశివరాత్రి ప్రత్యేక కార్యక్రమం పరమేశుని ప్రతిరూపాలు జ్యోతిర్లింగ క్షేత్రాలు. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారేత్వ మామలేశ్వరం పర్ల్యాం వైద్యనాథంచ ఢాకిన్యాం భీమశంకరం సేతుబంధేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశంతు విశాలకే. ఓం నమః శివాయ. ఆదిదేవుడు భోళాశంకరుడు భక్త సులభుడు ఆది మధ్యాంతరహితుడు భవ్య దివ్య మహాలింగ స్వరూపమై ఆవిర్భవించిన పరమ పవిత్రమైన పావన సందర్భాన్ని పరమశివుని పట్ల అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస జాగరణలతో ఎంతో నిష్ఠగా జరుపుకునే యావత్ భక్త కోటికి, ప్రత్యేకించి SHRI R STUDIOS ప్రేక్షకులకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. సనాతన ధర్మ వైభవాన్ని దేదీప్యమానం చేసే మహాశివరాత్రి రోజున ఇప్పుడు మనం భారతదేశ వ్యాప్తంగా ఉన్న మహామహిమాన్వితమైన అసాధారణ ప్రభావవంతమైన జ్యోతిర్లింగ క్షేత్రాల గురించి, వాటి ప్రభావం విశిష్టతల గురించి తెలుసుకుందాం. అశేష భక్తజన కోటి హృదయాలలో మాత్రమే కాకుండా సర్వ జీవశ్రేణుల హృదయాలలో వసించే పరమేశ్వరుడు ప్రతి ఒక్కరూ తనను పూజించేందుకు వీలుగా కోటాను కోట్ల శివలింగాలై ఈ జగత్తులో వెలసి పూజలు అందుకుంటున్నాడు, అభిషేకాలతో పరవశిస్తున్నాడు. వాటిలో అద్వితీయమైన ప్రభావవంతమైనవి ఈ జ్యోతిర్లింగ క్షేత్రాలు. జ్యోతిర్లింగం అంటే ప్రకాశించే శివుని ప్రతిరూపం అని అర్థం. అంటే ఆ జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం అంటే సాక్షాత్తు ఈశ్వరుణ్ణి ప్రత్యక్షంగా దర్శించుకున్నట్టే. ఈ వీడియోలో SHRI R STUDIOS మీకోసం మన దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్న ఆ పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనం చేయిస్తూ వాటి వైశిష్ట్యాన్ని మీ ముందుకు తీసుకొస్తోంది. శంభో శంకర హరహర మహాదేవ అంటూ ఆ కైలాసవాసుని స్మరిస్తూ ధ్యానిస్తూ ఆ దివ్య క్షేత్రాలను దర్శించుకుందాం. గుజరాత్ సౌరాష్ట్ర ప్రాంతంలోని కతియవార్ ప్రాంతంలో ప్రభాసలో ఉంది అత్యంత శక్తివంతమైన మొట్టమొదటి జ్యోతిర్లింగ క్షేత్రం సోమనాథ దేవాలయం.
ఈ ఆలయానికి సంబంధించి ఎన్నో ఇతిహాసాలు, కథలు ఉన్నాయి. వాటిలో ఒకటి, శాపం కారణంగా తన మెరుపు కోల్పోయిన చంద్రుడు ఇక్కడ సముద్రంలో స్నానం చేసి తిరిగి తన తేజస్సుని పొందాడు. అప్పుడు చంద్రుడు స్వయంగా ఈ మహత్తర జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించాడని చెబుతారు. అందుకే ఇక్కడ ఉన్న జ్యోతిర్లింగాన్ని సోమనాథ అంటే చంద్రుని దేవుడు అని పిలుస్తారు. ఈ క్షేత్రాన్ని దర్శించిన శ్రీకృష్ణ పరమాత్మ తన లీలతో వెలిగించిన దీపం నేటికీ ప్రజ్వరిల్లుతూనే ఉండటం ఒక విశేషం. యదువంశం అంతరించాక ఇక్కడే శ్రీకృష్ణుడు నిర్యాణం చెంది మోక్షం పొందాడు. ప్రత్యేకించి వృషభ రాశి వారు సోమనాథేశ్వరుణ్ణి దర్శించుకుని సౌరాష్ట్ర దేశే విదేశే తిరమ్యే జ్యోతిర్మయం చంద్రకళావసంతం భక్తి ప్రాదానాయ కృపావతీర్ణం తం సోమనాథం శరణం ప్రపద్యే అని ప్రార్థిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఆ మహాశక్తి సంపన్నమైన సోమనాథేశ్వరుణ్ణి ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తితో స్మరించుకుందాం, పూజించుకుందాం. ఇక మన తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాలోని నల్లమల అటవీ ప్రాంతంలో శ్రీశైల పర్వత శిఖరంలో భ్రమరాంబ సమేతంగా శ్రీ మల్లికార్జునుడు కొలువై ఉన్న ఆలయం పరమ పవిత్రమైన రెండో జ్యోతిర్లింగ క్షేత్రం. ఇది అమ్మవారి అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి కావడం మరో విశేషం. ఒకానొక సందర్భంలో కుమారస్వామి అలిగి క్రౌంచ పర్వతం పైకి వెళ్ళిపోయి కార్తీకుడిగా వెలిశాడు. తాను చేసిన తప్పు వల్లే ఇలా జరిగిందన్న బాధతో నందీశ్వరుడు శ్రీశైల శిఖరం మీద తపస్సు చేస్తే పార్వతీ పరమేశ్వరులు భ్రమరాంబ సహిత మల్లికార్జునులుగా ఇక్కడ వెలిశారని స్థల పురాణం. శ్రీరామచంద్రుడు వనవాస సమయంలో ప్రతిష్ఠించిన వేయి లింగాలు, పంచపాండవులు ప్రతిష్ఠించిన ఐదు లింగాలు ఇక్కడ ఉన్నాయంటారు. శ్రీశైల శృంగే విభూతాతి సంగే తులాద్రి తుంగేపి ముదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేకం నమామి సంసార సముద్ర సేతుం అని భక్తులు ముఖ్యంగా కన్యారాశి వారు జపిస్తే సకల శుభాలు సమకూరుతాయి. ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆ శ్రీశైల మల్లికార్జునుని భక్తి శ్రద్ధలతో ప్రార్థిద్దాం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయినిలో కొలువయున్న శ్రీ మహాకాళేశ్వరాలయం మరో మహిమాన్వితమైన జ్యోతిర్లింగ క్షేత్రం. తాంత్రిక మంత్రాలతో స్వయంభువు శివలింగానికి ఈ ఆలయంలో పూజాధికాలు జరుగుతాయి. ఆలయ ముఖద్వారం దక్షిణాభిముఖంగా ఉండటం, గర్భగుడిలో శ్రీచక్ర యంత్రం తిరగేసి ఉండటం ఇక్కడి ప్రత్యేకత. ఐదు అంతస్తుల్లో ఉండే ఆలయంలో మహాకాళేశ్వరుడికి అద్భుతంగా జరిగే భస్మాభిషేకాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఇక్కడ కాలభైరవునికి మద్యాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది మహాకాళి శక్తి పీఠం కూడా.
ఆవంతికాయం విహితావరం ముక్తి ప్రదానాయ చ సజ్జనానాం అకాల మృత్యోః పరిరక్షణార్థం వందే మహాకాల మహాసురేశం అనే శ్లోకాన్ని పఠించటం వల్ల ప్రత్యేకించి తులారాశి వారు మాత్రమే కాక అన్ని రాసుల వారు గ్రహ దోషాల నుంచి విముక్తి పొందుతారు. ఈ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా మహాకాళేశ్వరుని కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపై ప్రసరించాలని వేడుకుందాం. తమిళనాడులోని రామేశ్వరం ద్వీపంలో నెలకొని ఉన్న అత్యంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రం రామనాథస్వామి జ్యోతిర్లింగ క్షేత్రం. ఇతిహాసాల ప్రకారం శ్రీరామచంద్రుడు ఇక్కడ శివలింగ ప్రతిష్ఠ చేయడం కోసం హిమాలయాల నుంచి లింగాన్ని తీసుకురమ్మని హనుమంతునికి చెబుతాడు. మారుతి అలా వెళ్ళి తెచ్చేలోపు సమయం మించిపోతోందని సీతమ్మ ఇసుకతో ఒక లింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠిస్తుంది. ఇంతలో హనుమంతుడు కూడా కైలాసం నుంచి శివలింగాన్ని తీసుకువస్తాడు. శ్రీరాముడు ఈ రెండు లింగాలను పూజించాడు. నేటికి అవి ఈ జ్యోతిర్లింగ క్షేత్ర గర్భాలయంలో దర్శనమిస్తాయి. కేవలం మేషరాశి వారు మాత్రమే కాకుండా ఏ భక్తుడు తనను సుత్రామపర్ణి జరరాశి యోగే నిభజ్య సేతుం విశిఖైర సంఖ్యే శ్రీరామచంద్రేన సమర్పితం రామేశ్వరాఖ్యాం నియతం నమామి అని ప్రార్థించిన ఆ సర్వేశ్వరుడు సకల విజయాలను అందిస్తాడు. అందుకే ఈ మహాశివరాత్రి పండుగ నాడు ఆ రామనాథస్వామికి మనసారా నమస్కరిద్దాం. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఖాండ్వాలో నర్మదా నది దగ్గర ఉన్న మాంధాత లేదా శివపురి అనే ద్వీపంలో ఓంకారేశ్వర్ ఆలయం మరో ప్రసిద్ధ జ్యోతిర్లింగ క్షేత్రం. ఇక్కడి లింగం ఆకారం ఓంలా కనిపిస్తుంది. ఈ క్షేత్రంలో రెండు ప్రధాన శివాలయాలు ఓంకారేశ్వర్, అమరేశ్వర్ పక్కపక్కనే ఉంటాయి. కర్కాటక రాశి వారే కాకుండా భక్తులందరూ కావేరికా నర్మదాయో పవిత్రే సమాగమే సజ్జన తారణాయ సదైవ మాందాతృపురే వసంతం ఓంకారమీశం శివమే మీధ్యే అనే శ్లోకం పఠిస్తూ ఓంకారేశ్వర లింగాన్ని దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆ ఓంకారేశ్వర అమరేశ్వరుల కరుణ నిత్యం మనపై ప్రసరించాలని వేడుకుందాం. ఇక మన దేశంలోనే అత్యంత ప్రఖ్యాతమైన జ్యోతిర్లింగ క్షేత్రం ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగలో ఉన్న కేదార్నాథ్ దేవాలయం. ఇది చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. హిమాలయ పర్వత సానువుల్లో మందాకి నది సమీపంలో సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై ఐదు మీటర్ల ఎత్తులో ఎద్దు మూపుర ఆకారంలో ఉంటుంది జ్యోతిర్లింగం. విష్ణుమూర్తి నరనారాయణులుగా కొన్ని వేల సంవత్సరాలు శివుని కోసం తపస్సు చేసి ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్టు పురాణ కథనం. స్వర్గారోహణం సందర్భంగా పాండవులు కేదార్నాథ్ ఆలయాన్ని నిర్మించారని ప్రతీతి. అంతరాలయంలో నేటికి పాండవులు, ద్రౌపది విగ్రహాలు కనిపిస్తాయి.
ఈ పవిత్ర క్షేత్రంలో ఆది శంకరాచార్యుల సమాధి, శివపార్వతుల తపోభూమి, ఆది దంపతుల కళ్యాణ సమయంలోని హోమగుండం నేటికీ దర్శించవచ్చు. మహాద్రి పార్శ్వేచ మునీంద్రై సురాసురైర్యక్ష మహోరగాద్యై కేదారమీశం శివమేకమీడే అనే శ్లోకాన్ని కుంభరాశి వారే కాదు సకల భక్త జనకోటి పారాయణం చేస్తే ఆ కేదారేశ్వరుడు అన్ని సుఖశాంతులు ప్రసాదిస్తాడు. ఈ మహాశివరాత్రి పండుగ నాడు జ్యోతిర్లింగ స్వరూపుడైన కేదార్నాథ స్వామిని మనసారా స్మరిద్దాం. మహారాష్ట్రలోని భీమశంకర్ పూణే నుండి వంద కిలోమీటర్ల దూరంలో సహ్యాద్రి పర్వత శ్రేణులపై ఉంది భీమశంకర జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రం. కుంభకర్ణుడి కుమారుడు రాక్షస భీముని నాశనం చేసే ఈశ్వరుడి రూపంలో ఈ లింగం ఉంటుంది. ఎం ఢాకిని శాకిని కా సమాజై నిషేమ్యమాణం పిశితశనైశ్చ సదైవ భీమాదిపద ప్రసిద్ధం తం శంకరం భూతహితం నమామి అని మకర రాశి వారితో పాటు పరమశివుని భక్తులంతా జపిస్తే ఆ భీమశంకరుడు సర్వదోష విముక్తి కలిగిస్తాడు. ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆ భీమశంకరుడిని అర్చించి తరిద్దాం. ఉత్తరప్రదేశ్లోని పవిత్ర గంగానదీ తీరాన జగత్ప్రసిద్ధ కాశీ క్షేత్రంలో కొలువైయున్న జ్యోతిర్లింగం కాశీ విశ్వనాథేశ్వర స్వామి దివ్య రూపం. దేవతలు నివసిస్తారని చెప్పే ఈ పుణ్యక్షేత్ర దర్శనం, స్నాన దాన హోమాలు ఈశ్వర వరప్రసాదం వల్ల మరుజన్మలేని మోక్షాన్ని లభింపచేస్తాయని విశ్వాసం. విశ్వనాథ దేవాలయ సన్నిధిలో విశాలాక్షి శక్తి పీఠం ఉంది. అవిముక్త జ్యోతిర్లింగంగా నిలిచే విశ్వేశ్వరాలయం బంగారు శిఖరాలను కలిగి ఉంటుంది. వారణాసిని దర్శించి ధనుస్సు రాశి వారే కాదు సమస్త భక్తకోటి సానందవనే వసంతం ఆనందకందం హతపాప బృందం వారణాసీనాథ మనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే అని శరణు వేడితే ఆ భోళాశంకరుడు తన దయామృతాన్ని తప్పక మనపై కురిపిస్తాడు. ఈ మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఉపవాస జాగరణలతో ఆ స్వామిని ప్రార్థిస్తే తీరని కోరికే ఉండదు. మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర్లో ఉన్న జ్యోతిర్లింగ క్షేత్రమే త్రయంబకేశ్వరం. ఈ క్షేత్రానికి కొన్ని వందల అడుగుల ఎత్తులో గోదావరి నది జన్మస్థానం ఉంది. అంబకమంటే నేత్రం. మూడు నేత్రాలు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనే మూడు తేజస్సులతో వెలసిన దేవుడు త్రయంబకేశ్వరుడు. ఈ క్షేత్రంలోని లింగం ఎప్పుడూ నీటిలో ఉంటుంది. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం మృత్యుంజయ మహామంత్రంతో మృత్యువు నుంచి విడుదల చేయమని భక్తులు శివుణ్ణి ప్రార్థిస్తారు. అలాగే నిత్యం సహ్యాద్రి శీర్షే విమలే వసంతం గోదావరీ తీర పవిత్ర దేశే యద్దర్శనాత్ పాతకమాసు నాశం ప్రయాతి తం త్రయంబకమీశమీడే అని మీనరాశి వారితో పాటు ప్రార్థించే భక్తులందరికీ వరాలిచ్చే దేవుడు త్రయంబకేశ్వరుడు. ఈ మహాశివరాత్రి నాడు ఆ స్వామిని మనసారా కొలిచి ఆశీస్సులు అందుకుందాం. ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని ఔరంగాబాద్ సమీపంలో దౌలతాబాద్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో అజంతా ఎల్లోరా గుహల సమీపంలో ఉంది. ఇక్కడి స్థల పురాణం ప్రకారం ఈ ప్రాంతంలో నివసించే కుసుమ అనే భక్తురాలు ప్రతిరోజు శివలింగాన్ని పూజించి తర్వాత చెరువులో నిమజ్జనం చేసేది. ఆమె కొడుకు చనిపోయినప్పటికీ ఆమె యథావిధిగా తన దినచర్యను కొనసాగించింది. ప్రసన్నుడైన భోళాశంకరుడు గ్రామస్తుల ముందే ఆమెకు ప్రత్యక్షమై భక్తురాలైన కుసుమ కోరిక మేరకు ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం రూపంలో వెలశాడు. ఈ స్వామిని ఇలాపురే రమ్య విశాల కేస్మిన్ సముల్లశాంతం చ జగద్వరేణ్యం వందే మహాదారాతర స్వభావం ఘృష్ణేశ్వరాఖ్యం శరణం ప్రపద్యే అంటూ సింహరాశి వారితో పాటు భక్తులంతా ఆ కైలాసవాసుని కొలిస్తే కొంగు బంగారమై ఆదుకుంటాడు. ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆ దేవదేవుని దివ్య ఆశీస్సుల కోసం చిత్తశుద్ధితో ప్రార్థిద్దాం. జార్ఖండ్ రాష్ట్రం దేవఘర్లో ఉన్న అత్యంత శక్తివంతమైన జ్యోతిర్లింగ క్షేత్రం వైద్యనాథ్ లేదా బైద్యనాథ్ దేవాలయం. శ్రావణ మాసంలో ఈ క్షేత్రంలోని శివలింగాన్ని నీళ్లతో అభిషేకించి అర్చించడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. వృశ్చిక రాశి వారితో పాటు భక్తితో ఎవరైనా పూర్వోత్తరే ప్రజ్వాలికాని ధానే సదా వసంతం గిరిజా సమేతం సురాసురారాధిత పాదపద్మం శ్రీ వైద్యనాథం తమహం నమామి అని ప్రార్థిస్తే ఆ వైద్యనాథేశ్వరుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడు. ఈ మహాశివరాత్రి రోజున ఆ జ్యోతిర్లింగ క్షేత్రాన్ని స్మరించి తరిద్దాం. గుజరాత్ రాష్ట్రంలోని ద్వారక నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది నాగేశ్వర స్వామి జ్యోతిర్లింగ క్షేత్రం. దారుక అనే రాక్షసుడి బారి నుంచి తన భక్తుడైన సుప్రేను రక్షించి నాగేశ్వర జ్యోతిర్లింగం రూపంలో మహాశివుడు ఇక్కడ ప్రతిష్ఠితమయ్యాడని పురాణ కథనం. యామ్యే సదంగే నగరే తిరమ్యే విభ్సితాంగం వివిధైశ్చ భోగై సద్భక్తి ముక్తి ప్రదమేకం శ్రీనాగనాథం శరణం ప్రపద్యే అని మిథున రాశి వారే కాకుండా యావన్మంది భక్తులు జపిస్తే ఆ నాగేశ్వర స్వామి అందరి కోరికలు నెరవేరుస్తాడు. ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుణ్ణి పూజించి తరిద్దాం.
చూశారుగా, ఇవే మన ఆధ్యాత్మిక దివ్యధామాలు, పరమ పావన జ్యోతిర్లింగ క్షేత్రాలు. మహాశివరాత్రి శుభ సందర్భంగా సర్వం శివమయం అయిన తరుణాన ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల విశేషాల్ని మీ ముందుకు తీసుకొచ్చింది మీ SHRI R STUDIOS. ఓం నమః శివాయ.